అప్పుడు నేను పాడిన పాట, ప్రతిదానికి ముందు నీవే మాదిగన్న, ప్రతిభ లేదా నీ పలికినోడెవ్వడన్నా. ప్రతిదానికి ముందు నీవే మాదిగన్న, ప్రతిభ లేదా నీ పలికినోడెవ్వడన్నా.
ప్రతిదానికి ముందు నీవే మాదిగన్న,
చిటికన పుల్ల వేసి సిర్రదరువు ఎయ్యందే,
సిర్రదరువు ఎయ్యందే,
చిట్టోడి పెళ్లి కాదు శవమైనా లేసిపోదు, శవమైనా సర్కరు ఏ పల్లెకు సంగతి పంపిన గాని, సర్కరు ఏ పల్లెకు సంగతి పంపిన గాని, నీ సంకడప్పు చెప్పందే సభికులకు తెలియరాదు.
శవమైనా లేసిపోదు, శంకరు ఏ పల్లెకు
ప్రతిదానికి ముందు నీ మాదిగన్న, ప్రతిభ లేదా నీ పలికినోడెవడన్నా.
ప్రతిదానికి.
ఈ పాట అప్పుడు రాశాను. మన సంస్కృత సార్ మ్రోగే లక్ష్యం కోసం లక్ష డప్పులు మ్రోగే, 1000 గొంతులు కలిసి ఏకరాగం తీసే, 1000 గొంతులు కలిసి ఏకరాగము తీసే, వర్గీకరణే మా లక్ష్యమంటూ, వర్గీకరణే మా లక్ష్యమంటూ, ఎవరి మీద కక్ష మాకు లేనే లేదంటూ, ఎవరి వాట వారికిస్తే అదే న్యాయమంటూ, లక్ష్యం కోసం లక్ష డప్పులు మ్రోగి 1000 గొంతులు కలిసి ఏకరాగం తీసే.
గొంతులు కలిసి ఏకరాగం తీసే, వర్గీకరణే మా లక్ష్యమంటూ,
ఇది ఖమ్మంలో అంటే రికార్డ్ అవుతుంది. అక్బర్ అనేటువంటి సోదరుడు పాడబోతున్నాడు. 7 తారీఖు నాడు రిలీజ్ అవుతుంది మన కృష్ణమాదిగ. బ్రాహ్మణ్స్ మన సాహిత్యం చదివినంతగా మనం చదవట్లేదు. బ్రాహ్మణ్స్ మన సాహిత్యం చదివినంతగా అంటే మనం రాసినటువంటి, మీరు నేను అందరూ రాసిన సాహిత్యం వాళ్ళు గొప్పగా చదువుకొని మన పదాలే తీసుకొని, నేను ఇందులోనే రాశాను, నీ డప్పు సృష్టి గొప్పతనం ఒప్పుకోని గొప్ప ధరలు, నీ డప్పును కాపికొట్టి డ్రమ్స్ అనే పేరు పెట్టి అరే సభలను అబలగ చేసి తబల తాడిస్తుండ్రు అని ఎప్పుడో రాశాను.
డ్రమ్సనే
అది మన పదాలు తీసుకొని వాళ్ళు ప్రతిభను పెంచుకుంటున్నారు. నాకు టాలెంట్ ఉందని మురిసిపోతున్నారు. ఆ టాలెంట్ అంతా మనకే ఉంది, మనం చదవాలి. తూర్పువాడ పుస్తకం ప్రతి మానవత్వం ఉన్న మనిషి చదువుకోవాల్సిందే. ఏమి తినుటకు లేక ఎన్ని రోజులైనా, ఏమి తినుటకు లేక ఎన్ని రోజులైనా, ఎవరి వద్దన తాను బదులుగొన్నా, ఎంగిలి పడు సమయాన ఎవరొచ్చిన గాని, ఎంగిలి పడు సమయాన ఎవరొచ్చిన గాని, ఎంగిలి పడకుండా ఎవరిని విడువని వాడ నా తూర్పు వాడ.
నిండ నులుకలేని మంచాన కూలబడి ఏండ్ల కొద్ది దగ్గుతో నౌసబట్టే, ఎక్కడెక్కడ దిప్పి ఏ డాక్టరుకు చూపినా ఎంతకు తగ్గని మొండి వ్యాధిని పించే. ఎవరో చెప్పగా విని పట్నము తీసుకపోతే ఎక్స్రే తీసి పెద్ద డాక్టరు చూసి ఎదిగి ముదిరింది, ఎదిగి ముదిరింది టీబీ రోగమంటూ ఎడమ చెవిలో ఏదో గుసగుస చెప్పి ఎపసెట్టు నీడన రోజు సెదదీరి, ఎపసెట్టు నీడన రోజు సెదదీరి, ఎగ్గు ఎద్దు కూర పాలారగించిన, ఎగ్గు ఎద్దు కూర పాలారగించిన ఎమక కండబట్టి ఎనకబడిపోవు ఏ దగ్గుదమ్మైనా అని ఎరుక చెప్పినంక.
ఆ! ఏయ్! ఇంకా Super. Super. Wow! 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 వాహ్! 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 వాహ్!
ఎద్దు కూరకు యమగిరాకి పెరిగింది, ఎద్దు కూరకు యమగిరాకి పెరిగింది, ఎరగకుండా మావా ఆ వాడకు ఎగుమతి చేస్తుంది. ఎద్దు కూరకు యమగిరాకి పెరిగింది, ఎదట తినననే ఎచ్చులా వాడకు, ఎదట ఎద్దు కూర తినననే ఎచ్చులా వాడకు ఎగుమతి చేస్తుంది నేటికి చాటుగా మావాడ తూర్పు వాడ. 100 పేజీ 124 పేజీలతో ఉంటుంది తూర్పు వాడ. మీరు తప్పకుండా చదవాలని. ఒక్కడే ఒక్కడు నేను ఎంతో మందికి వేడుకున్నాను. ఈ పుస్తకం అసలు గద్దర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. రవీంద్ర భారతులు ఇక తమ్ములందరూ ఉన్నారు. మహాసభ అది మొన్న కూడా 30 తారీఖు నాడు నా రిటైర్మెంట్, అది కూడా మహోత్సవమే జరిగింది. మన ప్రశ్నూరి మంత్రి శంకర్ వచ్చారు. చాలా మందికి నా పేరు తెలుసు కానీ నా ఫేస్ తెలియదు. దానికి కారణం ఏంటంటే నేను బడిలో బందికానయ్యాను, అది విడుదలయ్యాను, విముక్తి అయ్యాను.
ఇప్పుడు భాగ్యనగరంలో
అవకాశం ఇస్తే నేను అది పాడనా?
ఒక్కసారి వాడండి సార్.
భాగ్యనగరంలో భాస్కరుడు అనే పదాన్ని ఎంతో మంది ఉన్నారు భాస్కరులు, కానీ భాగ్యనగరంలో భాస్కరుని అని ఆ టైటిల్ ఎందుకు పెట్టుకున్నానని చెప్తాను మీకు. నారాయణ రెడ్డి గారే ఆశ్చర్యపోయి, వా ఏం రాశావురా నువ్వు, 30 ఏళ్ల కింద నేను రాసిన పాటను మైమర్పించావని చెప్పాడు.
అయ్యా.
మీ అనుమతి ఉంటే పాడతాను.
సమయం లేదు మిత్రమా.
అందే భాస్కరేనా? బలిరే బలిది భాగ్య నగరము, కుళ్ళు కుతుబుషా నిలిపిన ప్రేమ నగరము. బలిరే బలిది భాగ్య నగరము,
కులు కుతుబ్ షా నిర్మించ ప్రేమ నగరము.
ప్రేమ నగరము. ప్రేయసి ఎద చిందించిన ప్రేమే, మూసీ నది ఒడ్డున నిర్మించిన సీమ.
ఆహా.
మూసీ నది ఒడ్డున నిర్మించిన సీమ, కీర్తి కురులారబోసుకున్న కుర్రది, వర్తక వరియుల నాకరిసించినది, వజ్రాలను నడిబొడ్డున పోషమ్మినది, వజ్రాలను నడిబొడ్డున పోషమ్మినది.
మూసీ నది ఒడ్డున మించిన చిత్రాలను నడిబొడ్డున పోసమ్మినది.
చక్రవర్తుల నజరు చెదిరించిన చక్కదనము దీనిది. బలిర బలిది భాగ్యనగరము, కుతుబుషా నిలిపిన ప్రేమ నగరము.
పులి
ఇబ్రహీం త్రవించిన హుసేను సాగరు, ఇంకిపోక కనిపించు ఎప్పటికా చెరువు నీరు. ఇందు నిలిచాడు బుద్ధుడు కొలనులో కలవలా, ఇక్కడ నిలబడిన శిల్పాల చరిత్ర తెలుపు గైడుల. బలిర బలిది భాగ్యనగరము, కుతుబుషా నిలిపిన ప్రేమ నగరము. పరిపాలన నడిపేటి సచివాలయం, బిర్లా మందిరమే ఎంకన్న దేవాలయం.
ఎయ్
జరిగి చూడు కనువిందు రవీంద్ర భారతి, తిరిగి చూడు శ్రోతల ఆకాశవాణి. బలిర బలిది భాగ్యనగరము,
ఏ భాగ్యనగరము
కుతుబుషా నిలిపిన ప్రేమ నగరము. ఎదురుగనున్నది అసెంబ్లీ భవనము, ఎడమ కనబడేది ఎల్బి స్టేడియము. అందరినీ ఆహ్వానించు లలిత.
కళా తోరణం కడకు అక్కడే వెలిసింది తెలుగు విశ్వవిద్యాలయం.
బలిర భాగ్యనగరము,
బలిర బలిది భాగ్యనగరము, కుతుబు షా నిలిపిన ప్రేమ నగరము.
నిలిపిన ప్రేమ నగరము,
మట్టి పిల్ల మెచ్చలేదు మక్క మసీదు, చిట్టిరాళ్ళ చీకొట్టే చారుమినారు. ఎట్టా నిలిపాడ శిల్పి గోలుకొండ కోట. ఈ పట్న పూల గొంతు దడుపు గంగే ఆ గండిపేట. బలిరే బలిది భాగ్యనగరము, కుతుబు షా నిలిపిన ప్రేమ నగరము.
ప్రేమ నగరము,
జగడాలు దీచ నల్ల కోటు కుడికి కూర్చున్నది, రోగాల ననచ తెల్ల కోటు ఎడమ నిలీచున్నది. సొగసరి వాళ్ళు జడల నగర మధ్య మూసీ నది, ఈగలు వ్రాలే నగరాన్ని ఈడ్చుకెళ్ళు కృష్ణానదికి. బలిరే బలిది భాగ్యనగరము, కుతుబు షా నిలిపిన ప్రేమ నగరము.
భలే భాగ్య నగరము, కుతుబు షా నిలిపిన ప్రేమ నగరము,
ఇటు కలలా కానాచి, అటు విజ్ఞాన గ్రంథాలయ సూచి, అటు ఇటు నడమ మొలసే ఇమ్లీ బస్టాండ్ మూసీ నుంచి, ఇచట నుండి వెనుదిరుగు పల్లె బసు నగరాన్ని చూచి.
బలిర బలిర భాగ్య నగరము, కుతుబు షా నిలిపిన ప్రేమ నగరము.
బలిర బలిది భాగ్యనగరము, కుతుబు షా నిలిపిన ప్రేమ నగరము.
Wow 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 wow.
Thank you, thank you, ధన్యవాదాలు.
Super super sir, excellent.
అన్యథా భావించొద్దు.